మీడియా సోదరులందరూ నమస్కారం ప్రస్తుతం మనం ఉమ్మడి గుంటూరు జిల్లాలోని చిలకలూరిపేట నియోజకవర్గం ఎడ్లపాడు మండలం ఇటు సింగిస్కాన్పేట పంచాయతీ ఇటువైపు వంకాల్పాయుడు పంచాయతీలకి ఏరియాలోని అటవీ భూముల దగ్గర ఉండి మాట్లాడుతున్నాను ఈ ప్రాంతం అంతా కూడా మనకు బైఫర్కేషన్ తర్వాత పల్నాడు జిల్లా కిందకు వచ్చింది గత కొంతకాలం నుంచి ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కానీ మా పార్టీ శ్రేణులు కానీ పార్టీ ఆఫీస్కి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే పెద్ద ఎత్తున అటవీ భూములు అసైండ్ భూములు తవ్వుతున్నారు ఊర్లో ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు అయినా కానీ అధికారులు ఎవరు కూడా స్పందించట్లేదు అని చెప్పిన దాని మీద ఈరోజు ఇక్కడ రావడం జరిగింది వచ్చి చూస్తే లోపల ఇందాక మా జిల్లా కమిటీ మెంబర్ అన్నట్టుగా కేజీఎఫ్ సినిమా లాగా ఉంది లోపలంతా కూడా దాదాపు అవన్నీ కూడా అసైన్ ల్యాండ్స్ ప్లస్ అటవీ భూములు మేము కూటమిలో ఉన్నప్పటికీ కూడా ఎందుకు వచ్చామంటే మా జనసేన పార్టీ సిద్ధాంతం ఉంది మాకు పర్యావరణాన్ని పరిరక్షించే విధానం అనేది మా పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి కూడా మా పార్టీ సిద్ధాంతంగా పెట్టి మేము ఆ రకంగానే ముందుకెళ్తూ ఉన్నాం ఇక్కడికి వెళ్ళి చూస్తే దాదాపుగా ఐదు టూ ఫోర్టీ అంటారంట వాటిని ఆ తోవే మట్టితోవే బ్రోక్లైన్స్ బ్రోక్లైన్స్ ఇక్కడ ఇప్పుడు మన వెనక్కి కనిపిస్తుంది ఒక లారీ మేము ఇక్కడ రాగానే మట్టి వేసుకొస్తున్నటువంటి లారీని ఆపి అమ్మగారుకి ఫోన్ చేసి అమ్మ నేను సోండ్ సో ఈ రకంగా వచ్చాము ఇట్లా మట్టి వెళ్తున్నాయంటే అంటే ఆమె అన్నది ఏంటంటే మీరు ఆ లారీ ఆపండి సార్ తాడాలు కూడా తీసుకోండి నేను టెన్ మినిట్స్లో ఇక్కడ ఉంటాను వచ్చి అని చెప్పింది కానీ ఇప్పుడు మేము వచ్చి దాదాపు మూడు గంటల పైన దగ్గరికి వచ్చి లోపలికి వెళ్ళి చూసాం వెనక ఇంకో లోన్ లారీలు ఆపాం ఖాళీ లారీలు అక్కడ ఉన్నాయి ఆ యంత్రాలన్నీ కూడా లోపల ఉన్నాయి అంటే అధికారులు అసలు ఏం చేస్తున్నారు ఈ రాష్ట్రంలో మరి ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడున్న మనం ఉన్న ప్రాంతంలో ఈ ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి ఈ జిల్లా యంత్రాంగం అంతా కూడా అంటే వీళ్ళకి కనిపించకుండా లారీలు ఏమైనా వెళ్తున్నాయా వీళ్ళకి తెలియకుండా ఇక్కడ జరుగుతుందా ఒక పక్కన కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రానికి మంచి చేయాలనే ఒక ఆలోచనతో ఎట్లా అభివృద్ధి చేయాలని ఒక ఆలోచనతో ముందుకెళ్తూ ఉంటే మరి అధికారులు వీళ్ళతో ఎందుకు కుమ్మక్క అవుతున్నారు పక్కన చూస్తే కొండవీటి కొట్టన అభివృద్ధి చేయాలని చెప్పేసి ఒక కాన్సెప్ట్ ఉంది ఇటు చూస్తే మనకి సంగిస్కాన్ పేటలో వెన్నముద్ద కృష్ణుడి ఇస్కాన్ టెంపుల్ ఒకటి కడుతూ అక్కడ అభివృద్ధి చేయాలి ఇదంతా పర్యాటకంగా అభివృద్ధి చేయాలని చెప్పేసి ఒక పక్కన ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంటే ఈ అధికారులు ఎందుకు మరి ఈ రకంగా తయారయ్యారు కేవలం ఇక్కడ జరుగుతున్నటువంటి మైనింగ్ ఇంత పెద్ద ఎత్తున లోపలంతా కూడా చూస్తే కొన్ని వందల ఎకరాల్లో ఫారెస్ట్ భూములు కానీ అసెంట్ భూములు కానీ ఉన్నాయి దాదాపు కొన్ని ప్రాంతాల్లో ఇరవై నుంచి ముప్పై అడుగుల వరకు తవ్వే ఉన్నాయి కొన్ని అంటే ఈ ప్రాంతాన్ని అంతా కూడా ఇంత నాశనం చేసి వీళ్ళ స్వార్థం కోసం అధికారుల స్వార్థం కోసం కేవలం ఇక్కడ ఎందుకంటే నేను వచ్చి మూడు గంటల ఇప్పటికి కలెక్టర్తో మాట్లాడాను ఎంఆర్ఓతో మాట్లాడాను పోలీస్ డిపార్ట్మెంట్ మాట్లాడాను మైనంగ్ గారితో కూడా మాట్లాడితే ఇంతవరకు ఒక అధికారి కూడా అక్కడ రాకుండా తూతూ మంత్రానికి ఒక వీఆర్ఓ అని పంపించారు ఆ విఆర్ఓ గారు ఏం చేద్దాం సార్ మరి మా దగ్గర మీ ఎంఆర్ఓ గారు చెప్పిన ప్రకారం కీసు ఉన్నాయంటే నేనేం చేస్తాను సార్ నేను తీసుకోకూడదు సార్ అంటాడు అంటే ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈ రకంగా దేనికోసం భయపడుతున్నారు అంటే మీరు ఎవరికి జవాబు తారుతాను మీరు ప్రజల కోసం పనిచేస్తున్నారా లేకపోతే ఇక్కడున్నటువంటి ఈ మాఫియా ఎవరైతే ఉన్నారో ఈ మాఫియా నెలవారీ ఇచ్చే ఆ మామూలు కోసం మీరు పనిచేస్తున్నారా స్పష్టంగా అర్థమవుతుంది నాకైతే ఇక్కడ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఈ అధికారులు కేవలం ఈ మాఫియాతో కుమ్మక్కై నెలవారీ మామూలు తీసుకుంటూ చూచి చూడనట్టుగా వదిలేస్తారు ఇక్కడ ఇది నేను పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధి తెలిసిద్దాని నేను అనుకోవట్లేదు ఎందుకంటే ఈ ప్రాంత ఎమ్మెల్యే కూడా అభివృద్ధి కాంక్షతో కాంక్షతుంటే చెప్తే దీంట్లో మరి ఆయనకి ఎంతవరకు తెలుసు అనేది కూడా మాట్లాడతాను ఆయనతో కూడా మాట్లాడతాను కానీ ఇక్కడ నేను ప్రశ్నిస్తున్నా అధికారుల్ని మీకు ఉద్యోగాలు ఇచ్చింది ప్రజల కోసమా లేకపోతే మీరు ఇష్టానుసారంగా అవినీతి చేసి అవినీతి సొంతం మీరు కులుకుదామనా గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు మీరు గత తాలూకు గత పాలన తాలూకు వాసనను వదిలిపెట్టండి మీరు మీరు ప్రజల కోసం పనిచేయండి మీకు వెనక మేమున్నాం మీకు ఇబ్బందులు అయితే మేము చూసుకుంటామని పదే పదే పవన్ కళ్యాణ్ గారు నోరు తెరిచి చెప్తున్నప్పటికీ కూడా ఈ అధికారులు ఇంకా కూడా గత పాలకుల వాసన పోకుండా ఎక్కడ ఏ రకంగా మనం అవినీతి చేయొచ్చు ఆ అవినీతితో ఏ రకంగా మనం డబ్బు సంపాదించుకుందాం ఒక ఆశతో చేస్తున్న పని అని మీ వాళ్ళైతే నాకైతే అర్థమైంది అందుకని మీ నేమంగా చెప్తున్నాను ఎవరైతే అధికారులు మీరు ప్రభుత్వం కోసం కాకుండా ప్రజల కోసం కాకుండా మీ స్వార్థం కోసం లంచాలు తీసుకుంటూ వెళ్తున్నారో మిమ్మల్ని అందరినీ కూడా ఖచ్చితంగా రోడ్డు మీదకి నిలబెట్టే ప్రక్రియ జరగబోక ఇవాళ ఇదే ఇక్కడి నుంచే మొదలుపెట్టాం ఇదే ఉదాహరణ ఇక్కడ మేము ప్రజల కోసము ఒక పార్టీ ఉన్నప్పటికీ కూడా ప్రజల కోసమని మేము వచ్చి మూడు గంటల నుంచి అక్కడ కూర్చుని అన్ని ఆపి మీరు చెప్పిన దాని మీద ఆపాను నేను ఎంఆర్ఓ వారికి చెప్పిన తర్వాత మీరు బండి ఆపండి సార్ తలాలు తీసుకున్నట్టే నేను ఆపాను కానీ మూడు